జై వాసవి. VCI వన్ నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వాసవి క్లబ్స్ పై ఇరుకుల రామకృష్ణ వరాల జల్లు. ప్రెసిడెంట్ అకాడమీ వర్చువల్ సమావేశంలో కమ్యూనిటీ కార్యక్రమాల వివరణ. VCI న్యూస్. వాసవి క్లబ్స్ పై ఇరుకుల రామకృష్ణ వరాల జల్లు. ప్రెసిడెంట్ అకాడమీ వర్చువల్ సమావేశంలో కమ్యూనిటీ కార్యక్రమాల వివరణ. అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi and diamond star K C G F Irukula Ramakrishna జనవరి పదిహేడున జూమ్ వేదికగా క్లబ్లపై వరాల జల్లు కురిపించారు. Programme of the year community కింద ఏడాది పొడవునా క్లబ్లు నిర్వహించాల్సిన వివిధ కార్యక్రమాలను తన ఆలోచనలను ఆవిష్కరిస్తూ ఇరుకుల రామకృష్ణ అనేక ప్రోత్సాహకాలను ప్రకటించారు. విత్తం ఉంటేనే కార్యక్రమాలు చురుగ్గా నిర్వహించేందుకు సత్వం ఉంటుందన్న వాస్తవాన్ని గుర్తెరిగి క్షేత్రస్థాయి క్లబ్బులకు ఆర్థిక జవసత్వాలు ఇచ్చేందుకు వివిధ పథకాలను వెల్లడించారు.
జై వాసవి. మరి డైనమిక్ ప్రెసిడెంట్, ఎనర్జిక్ ప్రెసిడెంట్స్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎన్నికై మరి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి వచ్చినటువంటి ప్రెసిడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. మరి రెండు వేల ఇరవై సంవత్సరం ఎప్పుడూ కూడా ఈ Vasavi Club International మరి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అక్టోబర్ ఒకటవ తేదీన ప్రారంభమైనటువంటి ఈ సంస్థ మరి ఇప్పుడు లక్ష మంది సభ్యులతోటి ముప్పై ఒక్క వాసవి జిల్లాలో ఇరవై ఐదు దేశాల్లో మరి విరాజిల్లుతున్నటువంటి ఈ సంస్థలో మరి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి వచ్చినటువంటి క్లబ్ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
జనవరి పదిహేడున international president Irukula Ramakrishna club ప్రెసిడెంట్తో సమావేశం అయ్యేందుకు క్లబ్ ప్రెసిడెంట్స్ అకాడమీ సమావేశాన్ని వర్చువల్గా నిర్వహించారు. ఈ ఆన్లైన్ సమావేశానికి చైర్మన్గా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు వ్యవహరించారు. ఆరు వందల క్లబ్ అధ్యక్షులు హాజరు. డిసెంబర్ చివరి వారం నుంచి వరుసనే జిల్లా గవర్నర్లు, కేబినెట్ ఆఫీసర్లు, రీజన్ చైర్పర్సన్లు, ఐఈసీ ఆఫీసర్లతో రెండు వేల ఇరవై ఐదులో తాను చేపడుతున్న కార్యక్రమాలను వివిధ వేదికలపై వివరిస్తూ కమ్యూనిటీలో వారందరినీ భాగస్వామ్యం చేస్తున్న ఇరుకుల రామకృష్ణ క్లబ్ ప్రెసిడెంట్స్ ను వర్చువల్ వేదికపై కలుసుకున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి దాదాపు ఆరు వందల క్లబ్ అధ్యక్షులు ఉత్సాహంగా పాల్గొన్న ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ హోదాలో ఇరుకుల క్లబ్లు చేపట్టాల్సిన కార్యక్రమాలు, VCI నుంచి అందించే సహకారాన్ని వివరించారు. ఈ సంవత్సరం దాతల సహకారంతో కోట్లాది రూపాయల వ్యయంతో శాశ్వత తక్షణ సహాయ కార్యక్రమాలను నిర్వహించేందుకు పటిష్ట ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని ఇరుకుల వెల్లడించారు. క్లబ్లు సమరోత్సాహంతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
మరి ముఖ్యంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఒక ముగ్గురికి ముగ్గురికి మాత్రమే కాలర్ వేసుకునే అవకాశం ఉంటుంది. Club president and governor, international president. అలాంటి గొప్ప స్థానంలో ఉన్నటువంటి క్లబ్ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించి VASAVI CLUB INTERNATIONAL కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి మీరందరూ కృషి చేయాలి. మరి ఆ కృషికి మరి మా ఇంటర్నేషనల్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు ఉంటాయి, ఎలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలి, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేయడానికి ముందుకు వస్తా ఉన్నాను.
పెద్దగా చదువు సంధ్యలు లేని ARYA VYSYA యువత శక్తియుక్తులు వృధా కాకుండా వారికి ప్లంబర్, కార్పెంటర్, ఏసీ, మెకానిక్ వంటి డిమాండ్ గల చేతివృత్తులలో స్వల్పకాల నైపుణ్య శిక్షణను హైదరాబాద్లో నేర్పిస్తామని ఇరుకుల రామకృష్ణ చెప్పారు. క్లబ్ల నుంచి ఇటువంటి వారు గుర్తించి పంపాలని సూచించారు.
మన ప్రాంతంలో మన వాసవియన్లు ఏ పని లేకుండా, ఉద్యోగం లేకుండా, వ్యాపారం లేకుండా ఎవరైతే ఖాళీగా ఉంటారో వారందరినీ ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కు పంపియండి. నిజంగా వాళ్ళందరినీ కూడా మనం ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకు ఒక నెల రోజులు కానీ త్రీ మంత్స్ కానీ ట్రైనింగ్ ఇచ్చి ఎలక్ట్రికల్ కానీ ప్లంబర్ కానీ ఏదో ఒక రంగంలో వారైతే వారికి ఉన్నటువంటి నైపుణ్యత ఏదుందో గుర్తించి వారికి ట్రైనింగ్ ఇచ్చి మరి వారికి ట్రైనింగ్ అయిపోయేతో పాటు వారికి వెళ్ళేటప్పుడు యాభై ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మనము ఆర్థిక సహాయం అందించడానికి ఈ సంవత్సరం ముందున్నామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాను.
రెండు వేల ఇరవై ఐదులో అరవై సంవత్సరాలు నిండిన ఆర్యవైశ్యులకు వీసీ ఆధ్వర్యంలో హైదరాబాద్కు సమీపంలోని స్వర్ణగిరి దేవాలయంలో సామూహిక షష్ఠపూర్తి కన్నుల పండుగ నిర్వహిస్తామని తెలిపారు.
సామూహిక షష్ఠి పూర్తి మహోత్సవం ఈ సంవత్సరం చాలా అద్భుతంగా మరి భువనగిరిలో ఉన్నటువంటి స్వర్ణగిరి దేవాలయం ఈ సంవత్సరం సోషల్ మీడియాలో మీరంతా చూస్తా ఉన్నారు. స్వర్ణగిరి దేవాలయం చాలా అద్భుతమైనటువంటి మరి ఎలాగో తిరుమలలో ఎలా ఉందో అలా దేవాలయం నిర్మించారు మన మానపల్లి రామారావు గారు, మన ఐఏఎస్ ఆఫీసర్. ఆ దేవాలయంలో సామూహిక షష్ఠి పూర్తి మహోత్సవం చాలా అద్భుతంగా నిజంగా మన మన కొడుకు కూతురు ఇంట్లో చేసిన దానికంటే వారొక ఒక పద్ధతిగా ఎలా చేస్తే దానికంటే కూడా అద్భుతంగా చేయడానికి ఈ సంవత్సరం మనం రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి క్లబ్ నుంచి కూడా ఎంతమంది అనేది మనం డిసైడ్ చేసి త్వరలో తెలియజేస్తాం.
ఒక్కో క్లబ్ నుంచి ఎంతమందిని ఎంపిక చేసి పంపాలో తెలుపుతామన్నారు. నిరుపేదలైన ARYA VYSYA తల్లిదండ్రులు తమ కుమార్తెలకు పెళ్లి చేయలేని స్థితిలో ఉంటే వీసీ ఆధ్వర్యంలో సదరు యువతులను సొంత ఆడపడుచుల్లా భావించి ఉచిత వివాహాలు నిర్వహిస్తామని INTERNATIONAL PRESIDENT చెప్పారు. మనకున్న వేలాది క్లబ్ల పరిధిలో ఎవరైనా వాసవియన్ మరణించి అంత్యక్రియలకు ఆ కుటుంబం ఇబ్బంది పడుతుంటే జిల్లా గవర్నర్ సమాచారం అందిస్తే గంటలోనే ఇరవై ఐదు వేల రూపాయలు పంపుతామని తెలిపారు. మహాప్రస్థానం కింద ఈ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
మహాప్రస్థానానికి సహాయం మన వాసవి క్లబ్లో, మన ఉన్న ప్రాంతంలో మన వాసవియన్లు ఎవరైనా చనిపోయి దహన సంస్కారాలకు ఇబ్బంది పడే పరిస్థితి ఎవరైనా వాసవి అని ఉంటే ఇమీడియట్లీ గవర్నర్ ద్వారా మన Vasavi Club International కు తెలియజేయండి. ఓన్లీ గంట లోపల ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇవ్వడానికి ఈ సంవత్సరం నిర్ణయించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
హైదరాబాద్ వచ్చి చదువుకున్న ARYA VYSYA బాలికలకు ఆశ్రయం ఇచ్చేందుకు ఏడు కోట్ల వ్యయంతో వైశ్య బాలికల హాస్టల్ నిర్మిస్తామని, ఇందుకు సంబంధించిన పనులకు అడుగులు పడ్డాయని ఇరుకుల రామకృష్ణ తెలిపారు. ఈ హాస్టల్స్ కు క్లబ్ స్థాయి నుంచి సిఫారసు చేసి పంపవచ్చు అన్నారు. వాసవి మనోనేస్తమనే సేవా కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదులో పెద్ద ఎత్తున నిర్వహించి మానసిక దివ్యాంగులకు చేయూతనివ్వాలంటున్నామని INTERNATIONAL PRESIDENT చెప్పారు. క్లబ్ పరిధిలో గుర్తింపు గల మానసిక దివ్యాంగుల కేంద్రాల వివరాలు పంపుతామని INTERNATIONAL PRESIDENT goodwill visits లో అక్కడ విధిగా సేవా కార్యక్రమం నిర్వహించాలని ఇరుకుల చెప్పారు. హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ సంస్థ నిపెట్తో కలిసి ఇంటర్నేషనల్ స్థాయిలోనూ వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతున్నానని ఆయన తెలిపారు. అమ్మవారి జయంతిని ఈ సంవత్సరం ఘనంగా నిర్వహిస్తామని క్లబ్ల ఆధ్వర్యంలో తమ పరిధిలోని కన్యకా పరమేశ్వర దేవాలయానికి ఊరేగింపుగా సారీ చీర సమర్పించాలని ఇరుకుల రామకృష్ణ కోరారు.
మనం వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఆత్మార్పణ దినోత్సవము చాలా అద్భుతంగా ప్రతి క్లబ్బులు నిర్వహిస్తా ఉన్నాము. కానీ ఈ సంవత్సరం కొత్తగా అమ్మవారికి సారే చీరే, మామూలుగా చెప్తా ఉంటాం కదా, ఒడిబియ్యం సారే చీరే, ఒక మంచి కార్యక్రమం ప్రతి క్లబ్ కూడా నిర్వహించాలి. ఆ క్లబ్బుకు VCI నుంచి సారే చీరే మేము VCI నుంచి మీ క్లబ్బుకు పంపడం జరుగుతుంది. మీ క్లబ్బు ద్వారా మీ ప్రాంతంలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి దేవాలయము లేని ప్రాంతంలో అమ్మవారి దేవాలయానికి చీరే సారే చీరే సమర్పించవలసిన సమర్పించవలసిందిగా మనం ఒక ఈ వినూత్న కార్యక్రమం ఈ సంవత్సరం చేపట్టడం జరిగింది. ఈ ఆషాఢ మాసంలో మనం ఒక డేట్ నిర్ణయించడం జరుగుతుంది. ఆ తేదీన సారే చీర కార్యక్రమాన్ని మీరందరూ కూడా నిర్వహించాలని చెప్పని కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమాన్ని చేపట్టే క్లబ్కు చీరను VCI నుంచి పంపుతామని చెప్పారు. తగిన నిబంధనలు పూర్తి చేసి గుడ్ స్టాండింగ్ క్లబ్గా నిలిస్తే ఐదు వేల రూపాయలు, హండ్రెడ్ నోట్బుక్స్ను క్లబ్కు పంపుతామని చెప్పారు. అలాగే ఇతర టాస్కులు పూర్తి చేస్తే డాన్ టు డస్క్లో వినియోగించేందుకు రెండు సిమెంట్ బెంచీలు, మహాత్మా GANDHI విగ్రహం, గోశాలలో స్థాపనకు గరుకు స్తంభంకు ఆర్థిక సహాయం VCI నుంచి క్లబ్కు పంపుతామన్నారు. వాసవి క్లబ్లు ఎక్కడైనా స్వయంగా కార్యాలయ భవనాన్ని రెండు వేల ఇరవై ఐదులో నిర్మాణం పూర్తి చేస్తే లక్ష రూపాయల ఆర్థిక సహాయం, వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ నిర్మాణం పూర్తి చేసి లక్ష రూపాయల సహాయాన్ని VCI అందిస్తోంది. విద్య, ఆరోగ్యం, ప్రమాద దుర్ఘటనలు వంటి ఆపత్కాల అవసరాల్లో ఆదుకునేందుకు తక్షణ సహాయం రక్షణ కవచం పేరుతో వెయ్యి మంది మనసున్న దాతలతో ఒక వాట్సాప్ గ్రూపును ఏడాది అంతా నిర్వహిస్తామని, ఎవరికి ఏ అవసరం వచ్చినా గవర్నర్లు పరిశీలించి ఈ గ్రూపులో పెడితే తక్షణ ఆర్థిక సహాయం లభిస్తుందని INTERNATIONAL PRESIDENT వివరించారు. క్లబ్లు ఇటువంటి దాతల వివరాలు ఇవ్వాలని కోరారు. ఎన్ఆర్ఐ క్లబ్లు స్పాన్సర్ చేసే క్లబ్లకు ఇరవై వేలు ఆర్థిక సహాయం అందిస్తామని, ఈ సంవత్సరం ఎన్ఆర్ఐ క్లబ్లతో వి సిక్స్ జీరో వన్ అనే కొత్త జిల్లాను ప్రారంభించామని INTERNATIONAL PRESIDENT చెప్పారు. వీకేఎస్పీ సభ్యులు బకాయిలు లేకుండా ఈ సంవత్సరం అంతా క్లబ్బులు చూసుకుంటే సంవత్సరం చివరిలో క్లబ్కు పదివేల ఆర్థిక సహాయం, జిల్లాలో బకాయిలు లేకుండా ఉంటే గవర్నర్కు లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించారు. వీకేఎస్పీలో సస్పెన్స్ అకౌంట్లో ఉన్న ఇరవై కోట్లు ఎవరెవరు లబ్ధిదారులకు వెళ్లాలో గుర్తించే ఆడిట్ జరుగుతుందని, ఆ పని పూర్తి కాగానే వారికి పంపుతామన్నారు. జిఎంఆర్ సహకారంతో ఈ సంవత్సరం స్వయం ఉపాధి కింద యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలను పెద్ద ఎత్తున ఇస్తామని, క్లబ్లు అవసరం ఉన్న చిన్న వ్యాపారులను గుర్తించాలన్నారు. చివరిగా VCI ఇమేజ్ పెంచే వివిధ కార్యక్రమాలను, వాటిలో క్లబ్లు నిర్వహించాల్సిన బాధ్యతలను అంతర్జాతీయ అధ్యక్షులు వివరించారు. ఈ కార్యక్రమాల ద్వారా VCI ఇమేజ్ పెంచడమే కాకుండా వరల్డ్ రికార్డ్స్ సృష్టించేందుకు కృషి చేద్దామని ఇరుకుల రామకృష్ణ పిలుపునిచ్చారు. క్లబ్ ప్రెసిడెంట్లలో జోష్. అంతర్జాతీయ అధ్యక్షులు ఒక్కో కార్యక్రమాన్ని వివరిస్తుంటే క్లబ్ ప్రెసిడెంట్లలో ఆనందోత్సాహాలు పెల్లుబీకాయి. ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని కార్యక్రమాలను ఒక్కోటిగా ఇరుకుల రామకృష్ణ వివరిస్తుంటే క్లబ్ ప్రెసిడెంట్లు సూపర్, వెరీ నైస్, ఎక్సలెంట్, రాముడు రామరాజ్యం తెచ్చాడు, రామకృష్ణ వీసీఐకి కొత్త వైభవం తెస్తున్నారు అంటూ చాట్ బాక్స్లో కమెంట్స్ పెట్టారు. దాదాపు గంట సేపు ఇరుకుల రామకృష్ణ వివిధ కార్యక్రమాలను వివరించగా ప్రోగ్రాం చైర్మన్ GAMPA నాగేశ్వరరావు ప్రశ్న జవాబుల కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ రాష్ట్రాల్లో క్లబ్ అధ్యక్షులు తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ప్రెసిడెంట్ వర్చువల్ సమావేశంలో సెక్రటరీ అడ్మినిస్ట్రేటివ్ గార్లపాటి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.